నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తిరుమల లడ్డు వివాదం ఎంత దుమారాన్ని రేపిందో, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందో మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆ కేసు దర్యాప్తు చాలా వేగంగా జరుగుతోంది. సో కల్తీ లడ్డు వ్యవహారంలో పెద్ద ఎత్తున ఇప్పటికే నలుగురు అరెస్ట్ చేయడం, మరోవైపు చాలా వరకు నోటీసులు జారీ చేసి నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది అనే చర్చ కొంత రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా దేశవ్యాప్తంగా కొంత ఆసక్తిని రేపుతుంది. సో ఈ నేపథ్యంలో గతంలో పనిచేసినటువంటి ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి మీద, లేదంటే వైవి సుబ్బారెడ్డి మీద, అప్పట్లో ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా చేసినటువంటి ఆయన మీద కేసులు పెడతారా, లేదంటే అరెస్ట్ ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా, లేకుంటే ఈ మొత్తం వ్యవహారం జగన్ చుట్టుకునే అవకాశం ఉంటుందా? సో ఏంటి నెక్స్ట్, ఏంటి కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుందో మాట్లాడతాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్కారం. ఎస్,
సార్, తిరుమల లడ్డు వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేపింది, పెద్ద ఎత్తున సెన్సేషన్ అయింది. చాలా మంది తిరుమల లడ్డు గురించి డిస్కస్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కొంత సనాతన ధర్మం వైపు కొంత పవన్ కళ్యాణ్ కూడా ఒక డిక్లరేషన్ కూడా ప్రకటించినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో దాని మీద కొంత పాజిటివ్ నోట్ వచ్చింది, నెగిటివ్ కూడా కొంత కొన్ని విమర్శలు వచ్చినాయి టీడీపీ ఎన్డీఏ గవర్నమెంట్ మీద. సో ఇప్పుడు ఆ కేసు విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో నలుగురిని అరెస్ట్ చేయటం, దాని మీద ఇంకా విచారణ వేగవంతం చేయటం. సో ఇప్పుడు చివరిగా ఇది ఎవరి మెడకు చుట్టుకునే అవకాశం ఉంటుంది?
తిరుపతి లడ్డు విషయం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు ప్రజలందరికీ పబ్లిక్లో చెప్పడం వల్ల పెద్ద సంచలనమైన ఇది పెద్ద ఇష్యూగా అందరికీ తెలియవచ్చింది. అది భారతదేశంలోనే కాదు, ప్రపంచం అంతా కూడా తీవ్రమైన వైబ్రేషన్స్ వచ్చినాయి.
ఎస్.
హిందువులే కాదు, అన్ని మతస్థులు మనోభావాలు దెబ్బతిన్న సందర్భం. ఒక్కసారి మనం టాపిక్ డెప్త్లోకి వెళ్లే ముందు ఓవర్ వ్యూ పరిశీలించినట్టయితే, ఈ లడ్డు అపవిత్రం జరిగిందని చెప్పి Chandrababu నాయుడు గారు ప్రకటించిన తర్వాత Chandrababu నాయుడు గారు ఒక సిట్ వేశారు స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో. అప్పట్లో వైవి సుబ్బారెడ్డి లేదా వైఎస్ఆర్ Congress పార్టీ శ్రేణులు ఏమన్నారంటే, రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు మీద మాకు అనుమానం ఉంది, ఈ సిట్టు మీద మాకు నమ్మకం లేదు. సెంట్రల్లో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి వీళ్ళు ఏం పిటిషన్ వేశారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలా సెంట్రల్ సిబిఐ చేత అని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ రిక్వెస్ట్ బేస్ చేసుకొని సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా సెంట్రల్ లెవెల్లో సిబిఐ నుంచి ఇద్దరు, స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరు, Food Safety Authority of India నుంచి వీళ్ళంతా ఒక సిట్ ఫామ్ అయింది. ఆ సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది గడిచిన 4-5 నెలల నుంచి, 4 మంత్స్ నుంచి జరుగుతుంది. సో ఈ ప్రోగ్రెస్ ఇట్లా ఉన్నప్పుడు ఇప్పుడు గతంలో కరెక్ట్గా ఒక 1 వీక్ బ్యాక్ ఈ సిట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏఆర్ డైరీ ఎండీని, వైష్ణవి డైరీస్కి సంబంధించిన సీఈఓని, బోలేబాబా డైరీ అని ఉత్తరాఖండ్లో, అంటే ఇక్కడ నుంచి 2300 కిలోమీటర్ దూరంలో ఉన్న ఉత్తరాఖండ బోలేబాబా డైరీ కూడా నెయ్యి సప్లై చేసింది కల్తీ నెయ్యి. ఈ 4 డైరీలకి సంబంధించిన వాళ్ళని, 3 డైరీలు, AR dairy, Sri Vaishnavi dairy, Bholebaba dairy, ఇందులో మొత్తం నలుగురిని A2, A3, A4, A5గా తీసుకొని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్కి పంపించారు. తర్వాత వీళ్ళు కస్టడీ పిటిషన్ వేశారు. ఫిబ్రవరి 14th నుంచి 18th వరకు వీళ్ళని విచారణ చేయడానికి అనుమతించారు. అది ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. ఈ 2-3 రోజుల విచారణలో తేలిన అంశం ఏంటంటే, కాంట్రాక్ట్ ప్రొక్యూర్మెంట్ కాంట్రాక్ట్లో అవకతవకలు ఉన్నాయని క్రిస్టల్ క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్ పాలసీలో ఉన్నటువంటి 12 కండిషన్స్ని వీళ్ళకి లబ్ధి చేయడం కోసం అప్పుడున్న ప్రభుత్వం మార్చారనేది క్లియర్గా తెలుస్తుంది. మరి ముఖ్యంగా మాట్లాడితే ప్రొక్యూర్మెంట్ పాలసీలో రూల్ నంబర్ 19లో 4 కండిషన్స్ మార్చారు. ఇప్పుడు ఈ కండిషన్ మొదటిది ఏంటంటే ఏఆర్ డైరీ పెట్టి 2023లో పెట్టారు. కానీ కండిషన్ ఏముందంటే 3 years minimum work అది ఉండాలా, ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది. 250 crores turn over ఉండాలన్నారు, అది లేదు. తిరుమలకి 200 కిలోమీటర్స్ డిస్టెన్స్లో నెయ్యి తీసుకోవాలన్నారు. ఎందుకంటే నెయ్యి పెరిషబుల్ ఐటమ్, లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తే ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇవన్నీ వైలేట్ చేశారు అని ఒక సంఘటన జరుగుతుంది. దీనికి అడిషన్ టు this ఇంకా డీవియేషన్స్ ఏం జరిగినాయి అంటే మనకి తిరుమలలో పర్ డే 15,000 కేజీలు ఆవు నెయ్యి అవసరం, సంవత్సరానికి 55 లక్షల కేజీలు ఆవు నూనె అవసరం. 2 lakhs litres per day పాల సేకరణ చేసే కెపాసిటీ ఉండాలని ప్రొక్యూర్మెంట్ పాలసీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. కానీ ఏఆర్ డైరీకి 1.45 lakhs litres capacity మాత్రమే ఉంది. ఇది క్రిస్టల్ క్లియర్గా policy violation. Number 2, 2750 metric tons ఆవు పాలు కొవ్వు సేకరించే కెపాసిటీ పర్ ఇయర్ ఉండాలని కండిషన్ ఉంది. ఏఆర్ డైరీకి వచ్చేసరికి 1002 మెట్రిక్ టన్స్ కెపాసిటీ మాత్రమే ఉంది. ఇదే టోటల్లీ వైలేషన్ ఈ condition. Next condition 180 metric tons ఆవు నెయ్యి ఉత్పత్తి కానీ విక్రయం కానీ చేసి ఉన్న అనుభవం ఉండాలని కండిషన్ ఉంది. ఏఆర్ డైరీకి 56.80 మెట్రిక్ టన్స్ మాత్రమే ఆ కెపాసిటీ ఉంది. ఈ రికార్డ్స్ అన్ని వీళ్ళు వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత కన్ఫార్మ్డ్గా తేలిన అంశం ఏంటంటే ప్రొక్యూర్మెంట్ కమిటీ ఈ కాంట్రాక్ట్ వీళ్ళకి ఇవ్వటం కోసం, లబ్ధి చేయటం కోసం కండిషన్స్ అన్ని డీవియేట్ చేసి తుంగలో తొక్కింది అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఎందుకు తొక్కింది అనేది నెక్స్ట్ విచారణ స్టార్ట్ అయింది. ఇంకొక అంశం ఏం పరిగణలోకి తీసుకున్నారు, వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చింది 319 రూపీస్ పర్ కేజీ, మార్కెట్లో అప్పటికే 600 రూపీస్ ఉంది. ఈ 319కి ఇస్తే వీళ్ళు 355 రూపీస్ పెట్టి నెయ్యి కొంటా ఉన్నారు. అది Sri Vaishnavi dairy. Sri Vaishnavi dairy Bhole Baba dairy Uttarakhand నుంచి తెప్పిస్తుంది. సో 355 కొని 319కి తిరుమలకి ఇస్తున్నారు. అంటే ఇందులో కల్తీ జరిగినట్టే కదా. కల్తీ జరిగిందా లేకపోతే పైసలు ఎక్కువ కమాయించడానికి ఇటువంటిది చేశారా? ఇన్ని అంశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా మనం పరిశీలించినట్టయితే ఎన్డీడీబీ రిపోర్ట్లో, అప్పట్లో ఎన్డీడీబీ అనేది ఇండియాలో the best lab, అంతకుమించిన ల్యాబ్ లేదు. వాళ్ళ రిపోర్ట్లో ఏం చెప్పారు, ఆవు నెయ్యిలో ఉండాల్సింది బిట్రిక్ యాసిడ్. ఎన్డీడీబీ రిపోర్ట్లో ఈ కల్తీ ఆవు నెయ్యిలో బిట్రిక్ యాసిడ్ లేదు అసలు. సెకండ్ పాయింట్, ఆశ్చర్యకరమైన 1-2 పారామీటర్స్ నేను ప్రస్తావిస్తున్నా because of the time constraint. Formic acid 20% నుంచి 25% ఉండాలి. ఈ రిపోర్ట్లో ఉంది 45% పామిక్ యాసిడ్. ఎందుకు ఇంత డీవియేషన్ అంటే, పామిక్ యాసిడ్ ఎప్పుడు వాడతారంటే ఆర్టిఫిషియల్గా నెయ్యి తయారు చేసినప్పుడు నెయ్యి కలర్ వైట్లో ఉంటుంది. ఆ వైట్ కలర్ని ఎల్లో కలర్గా మార్చాలంటే పామిక్ యాసిడ్ వేయాలి. ఈ పామిక్ యాసిడ్ ఎక్కడి నుంచి వస్తుంది? జంతు కళేబలాల నుంచో ఇంకో రకంగానో వస్తుంది తక్కువ రేటుకి. సో ఇవన్నీ అంశాలు రిపోర్ట్లో తేట తెల్లం అవుతుంది. ఎన్డీడీబీ చెప్పింది, కన్ఫర్మ్ చేసింది జంతువులకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయని. ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్లో అక్రమాలు జరిగినాయని డిసైడ్ చేశారు. సెకండ్ స్టెప్ ఇప్పుడు ఇంట్రాగేషన్ ఏం జరుగుతుందంటే, కల్తీ ఎక్కడ జరిగింది, ఎందుకు కల్తీ చేశారు, ఏం కల్తీ చేశారు, కల్తీ చేయమని చెప్పినవాడు ఎవడు, ఇందులో ఫైనాన్షియల్ లావాదేవీల కోసం కల్తీ చేశారా, అదే ఫైనాన్షియల్ లావాదేవీల కోసం మీరు అన్నట్టు కిట్కో ప్రోనా, లేదా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన దేవస్థానం, దీంట్లో భక్తుల మనోభావాలు విశ్వాసాలు దెబ్బతీసే విధంగా, ఈ సంస్థని కిందకు తీసుకెళ్లే విధంగా, స్పాయిల్ చేసే విధంగా కుట్ర కోణం ఏమన్నా ఉందా?
అంటే దీని వెనకాల ఏమైనా క్విడ్ ప్రోకి ఏమైనా జరిగింది అనుకోవాలా?
వేరే అన్యమతస్తులు, అప్పుడు పరిపాలించిన వారు అన్యమతస్తులు, ఇటువంటిది ఉందా అని రకరకాల ప్రశ్నలు, 100 ప్రశ్నలు ప్రజల్లో వస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో భాగంగా ఈ రేటు విషయం కానీ, ఈ డీవియేషన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీలో కానీ, ఇంకొకటి ఆర్డర్ ఇచ్చే ముందు టెక్నికల్ టీము ఇన్స్పెక్షన్ చేసి రావాలా. ఆ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఏమైంది? ఏఆర్ డైరీకి 6 tons storage capacity ఉంది, వీళ్ళు ఇచ్చిన 1000 tons order. How it is possible? Inspection report ఏమైంది? నిన్న సిట్టి వెలుగులోకి వచ్చిన ఒక అంశం, నిన్నే ఏఆర్ డైరీ వాళ్ళని ఆవు నెయ్యి గురించి ల్యాబ్ సర్టిఫికెట్ ఇవ్వమన్నారు. వాళ్ళు చెన్నైలో ఎంఎస్ఎన్ ల్యాబొరేటరీస్ దగ్గర తీసుకొచ్చిన సర్టిఫికెట్ ఇచ్చారు. వీళ్ళకి డౌట్ వచ్చింది, ఇది ఒరిజినలా కాదా అని. ఆ పర్టికులర్ ల్యాబ్కి వెళ్ళారు, చెక్ చేస్తే ఇది మేము ఇవ్వలేదు అన్నారు. అంటే సర్టిఫికెట్ మ్యానిపులేట్ చేశారు, ఫోర్జరీ చేశారు సంతకాలు. అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది? డౌట్ ఇంకా బలపడింది సిట్కి. అంటే ఇందులో కల్తీనే జరిగింది, అక్రమాలు జరిగినాయి, దీని వెనక వీళ్ళు చిన్న స్థాయి అధికారులు మాత్రమే ఉంటే ఇంత పెద్ద నిర్ణయం జరగదు, ప్రొక్యూర్మెంట్ రూల్స్ ఇంత పెద్ద ఎత్తున వైలేషన్ జరగదు. ఎందుకు జరిగింది? దీని వెనక ఎవరు సపోర్ట్ ఉన్నది, ఎవరు గైడెన్స్ ఉంది, ఏమి కుట్రకోణం ఉంది, ఇంకెవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు? ఇవన్నీ ఇప్పుడిప్పుడే వీళ్ళు మీరు ఇందాక అన్నట్టుగా ఎంప్లాయీస్ని ప్రశ్నించడం స్టార్ట్ చేశారు. ఇందులో భాగంగానే ఆ ల్యాబ్ టెక్నీషియన్స్, కెమిస్ట్ని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వెలుగులోకి వస్తూ ఉన్న సందర్భంలో ఇంకొక విషయం ఏంటంటే, ఈ నలుగురు డైరీస్ ఎండీలు ఫస్ట్ పట్టుకోవటానికి వెళ్తే కనపడకుండా పారిపోయారు. తర్వాత వాళ్ళ సెల్ ఫోన్లు పోనీ కనపడలేదు లేవు అన్నారు. ఇప్పుడు ఆ సెల్ ఫోన్లు దొరకాలా, వీళ్ళు ఎవరెవరితో మాట్లాడారో దొరకాలా, ఇక్కడి నుంచి అక్కడ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఎంత జరిగింది, ఏం జరిగింది ఎస్టాబ్లిష్ చేయాలా, ఈ కల్తీ ఎట్లా చేశారో ఏం చేశారో వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవాలా, తెలుసుకున్న తర్వాత వీళ్ళు చెప్పేది ఎన్డీడీబీ రిపోర్టు మ్యాచ్ అవుతుందో లేదో చూడాలా. ఈ అన్ని అంశాలు వచ్చిన తర్వాత దీని వెనక కథ నడిపించినాడు ఎవడు, గైడ్ చేసినాడు ఎవడు, సపోర్ట్ చేసినాడు ఎవడు, ఆశీస్సులు ఇచ్చినాడు ఎవడు, ఇవన్నీ సూత్రధారులు బయటికి రావాలా. అవన్నీ కొద్ది రోజుల్లో వస్తాయి. ఇన్వెస్టిగేషన్ ఆ దిశగా సిట్టు ముందుకెళ్తా ఉంది. ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ ఎస్కేప్ అవడానికి వీల్లేదు. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తేనే ఈ సిట్ వచ్చింది కాబట్టి లేదు, వాళ్ళంతటి వాళ్లే చుట్టూ కంచె వేసుకున్నారు, ఇప్పుడు అనటానికి లేదు.
సిట్టు మీద ఖచ్చితంగా నమ్మకం లేదంటాను లేదు.
నెక్స్ట్ అప్పట్లో ఈవో ధర్మారెడ్డి ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి ఉన్నారు, వీళ్ళకి మించి పెద్దలు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇన్స్ట్రక్షన్, సపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ విషయాలు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా సిట్టు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి వెలుగులోకి వచ్చి విషయాలన్నీ బయటకు వస్తే ఎవరు నెక్స్ట్ జైల్లోకి వెళ్తారనేది తెలియవస్తుంది కొద్ది రోజుల్లో.
Thank you sir. So ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ లడ్డు వ్యవహారంలో ఇరుక్కునే అవకాశం ఉంది. ఖచ్చితంగా సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా సిట్ చేతిలో అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా లడ్డు వ్యవహారంలో పాత్ర ఎవరిది, ఎక్కడ గోల్మాల్ జరిగింది, ఎవరి ఆశీస్సులతో ఎంత జరిగిందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.